Ram Charan దర్శకుడు బుచ్చిబాబు సానా కలయికలో రూపొందుతున్న pan India movie Peddi Mythri movie maker Sukumar writing సమర్పణలో వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్, శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇటీవలే హైదరాబాద్లో ఓ కీలక స్కెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమా నెక్స్ట్ స్కెడ్యూల్ను మే రెండో వారంలో ప్రారంభించుకోనున్నట్లు సమాచారం. ఈలోగా చరణ్ మే 9న లండన్ టుసార్స్లో జరిగే తన మైనపు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలోనూ, అలాగే 11న రాయల్ ఆల్బర్ట్ హాల్లో జరగనున్న RRR royal philharmonic live కాన్సర్ట్లోనూ పాల్గొననున్నారు. ఈ వేడుకలో చెర్రీతో పాటు ఎన్టీఆర్, రాజమౌళి, కీరవాణి సందడి చేయడమే కాక ప్రీ ఫిల్మ్ టాక్లో భాగంగా ప్రేక్షకులతోనూ ముచ్చటించనున్నారు. మే 14న ram charan మళ్లీ peddi షూటింగ్ కోసం సెట్లోకి అడుగు పెట్టనున్నట్లు తెలిసింది. ఇది ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే బలమైన భావోద్వేగాలు నిండిన క్రీడా నేపథ్య చిత్రంగా ముస్తాబవుతోంది. దీంట్లో చరణ్ ఆటకూలీగా కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా వచ్చే ఏడాది మార్చ్ 27న థియేటర్స్లోకి రానుంది. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడిగా వ్యవహరించనున్నారు.